అల్లూరి జిల్లా మారేడుమిల్లిలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో రంపచోడవరం నియోజకవర్గంలోని పదకొండు మండలాల ఆదివాసీలు ఉత్సాహంగా పాల్గొన్నారు. అంతేకాక ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన గిరిజనుల జీవన శైలిని ప్రతిబింబించే అద్భుతమైన ఫోటో ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణీయంగా నిలిచింది. తమ ఆదివాసీ జాతిలోని గిరిజనుల జాతుల అభివృద్ధికై పాటుపడిన ఎంతో మంది ఆదివాసీ నాయకుల్ని ఈ సందర్భంగా స్మరించుకున్నారు మరియు ఆదివాసీ సాంప్రదాయ నృత్యాలు ప్రదర్శించారు. ఈ సందర్భంగా గిరిజన నాయకులు మాట్లాడారు. షెడ్యూల్ ఏరియాలోని లోకల్ క్యాడర్ గల ప్రభుత్వ ఉద్యోగాలను వంద శాతం స్థానిక గిరిజనులతో మాత్రమే నింపాలని, అలాగే స్టేట్ క్యాడర్ గల ఉద్యోగాలను ముప్పై శాతం మరియు జోనల్ కేడర్ గల ప్రభుత్వ ఉద్యోగాలను యాభై శాతం స్థానిక గిరిజనులతోనే నింపాలని డిమాండ్ చేశారు. మా న్యాయపరమైన ఆదివాసీ డిమాండ్ను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చర్యలు తీసుకుని షెడ్యూల్ ప్రాంతంలో ఉద్యోగాలు షెడ్యూల్ తెగలకే ఇచ్చేలా జీవో వెంటనే ప్రకటించాలని సభపూర్వకంగా డిమాండ్ చేశారు.
రండి. ఇప్పుడు మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైస్ చైర్మన్ అయినటువంటి
తమ ప్రాణాన్ని కాపాడుకోవడం కోసం మన
ఉండాలి అని పంతొమ్మిది వందల
మనం అడవిలో తిరుగుతుంటాం.
పారా ఫైవ్ టూ ప్రకారం పారా ఫైవ్ టూ ప్రకారం ఒక మోడల్ లేకపోతే రాజ్య ఏది పార్లమెంట్ చేసిన చట్టం కానీ
ఒక పండుగ వాతావరణం మారేడుమిల్లిలో మనం ర్యాలీగా వెళ్తూ జెండా ఎగరేస్తా ఉంటే ఆ ఈ ఇక్కడ చుట్టుపక్కల
హామీ ఇచ్చిందో దాన్ని నెరవేర్చే విధంగా కాన్స్టిట్యూషనల్ మెషరీని మెషరీని కాన్స్టిట్యూషనల్ యంత్రాంగాన్ని ఏర్పాటు చేసేటట్టు ప్రతి కాన్స్టిట్యూషనల్ వ్యవస్థ
మన సమస్యల్ని వినడమే కాకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి, అక్కడ చట్ట రూపంలో చట్టాలను తయారు చేయడానికి ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్, ఇందాక మన కోవా శ్రీనివాస్ గారు చెప్పారు, ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్.
ప్రాణాలు అర్పించిన వారందరికీ జోహార్లు అర్పిస్తూ అమరవీరులందరికీ మనం ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా గుర్తు చేసుకుంటున్నాం. అలాగే.
పారా ఫైవ్ వన్ ప్రకారం ఒక్క నోటిఫికేషన్ కూడా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుండి ఇప్పటికి రాలేదని కూడా చెప్తా ఉన్నా. కనుక తప్పనిసరిగా తీసుకురావాల్సిన అవసరం ఈ రోజు నుండి అయినా ఉందని కూడా ఈ వేదిక నుండి.
మమ్మల్ని ఎవరు పట్టించుకోవటం లేదు, మా మాట వినండి అని చెప్పడం కోసం ఆగస్టు ఎనిమిదవ తారీఖున మారేడుమిల్లి మండల కేంద్రంలో ఈ కొండల మధ్యన బోరున వర్షం పడుతూ ఉంటే మనమందరం కూడా అసలు ఏం జరుగుతుంది, మన వాళ్ళు ఏం మాట్లాడతారు విందాం అని చెప్పేసి సోదర సోదరీమణులందరూ కూడా ఇక్కడ ఉండటం, దానికి అతిరథ మహారథులు పెద్దలు ఈ రాష్ట్రంలో ఒక ఎస్టీ కమిషన్, ఎస్టీ కమిషన్ అంటే ఎస్టీలకు ఏమన్నా అన్యాయం జరిగితే, ఎక్కడైనా అత్యాచారాలు జరిగితే, రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించకపోతే, చట్టాలు అమలు చేయకపోతే.